Russia Ukraine war ఆపడం ఎలా? ఈ చర్చలు జరుగుతున్న సమయంలో మరో ఇంపార్టెంట్ ఇష్యూ ముందుకొచ్చింది. యుద్ధం ఆగాక ఏంటి పరిస్థితి? russia చాలా క్లియర్గా చెప్తోంది, ఈ యుద్ధం ఆగటానికి మేము ఒప్పుకోవాలి అంటే ఆపటానికి మా లెజిటిమేట్ సెక్యూరిటీ కన్సర్న్స్, మా న్యాయమైన ధర్మబద్ధమైన భద్రతాపరమైన ప్రశ్నలకు సమాధానం కావాలి అని ప్రెసిడెంట్ పుటిన్ అలాస్కా మీటింగ్లో కూడా స్పష్టంగా చెప్పాడు. అదే సమయంలో ట్రంప్ ukraine సెక్యూరిటీ సంగతి ఏంటని ప్రస్తావించాడు, దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి అంటున్నాడు. కానీ russia లెజిటిమేట్ సెక్యూరిటీ కన్సర్న్స్ అంటే ఏంటి? russia చెప్పేది ఒక్క మాటలో, మా పొలిమేరల్లో మా శత్రు బలగాలు ఉండకూడదని. అది జరగాలంటే ukraine nato లో చేరకూడదు, నెంబర్ 1. నెంబర్ 2, ఉక్రెయిన్లో ఏ రకమైన సెక్యూరిటీ ఆర్కిటెక్చర్ కూడా russia కు ప్రమాదకరంగా ఉండకూడదు. There should be a power balance in the region and the world అన్నాడు. ప్రపంచంలో కూడా ఈ భద్రతాపరమైన బ్యాలెన్స్ ఉండాలి, ఎవరిది ఆధిపత్యం ఉండకూడదు. 3, ukraine డీమిలిటరైజ్ కావాలి, న్యూట్రల్గా ఉండాలి. సో russia తన లెజిటిమేట్ సెక్యూరిటీ కన్సర్న్ స్పష్టం చేసింది. అమెరికా ఎలాగో russia కు అనుకూలంగానే వ్యవహరిస్తూ కరెక్టే కదా అంటోంది. అందువల్ల nato లో మెంబర్షిప్ మర్చిపోండి అని ukraine చెప్పేసింది. ఇక russia కు యాక్సెప్ట్ చేసే రీతిలోనే ukraine సెక్యూరిటీని క్రియేట్ చేయాలని కూడా అమెరికా అంటోంది. సో russia తన లెజిటిమేట్ సెక్యూరిటీ కన్సర్న్ స్పష్టం చేసిన తర్వాత ఇక ukraine సెక్యూరిటీ కన్సర్న్ ఏంటి? ukraine సెక్యూరిటీ కన్సర్న్ చాలా క్లియర్. మీరు ఇప్పుడు శాంతి ప్రకటింపజేస్తారు, యుద్ధం ఆగిపోతుంది. ఒక 6 నెలలకు ఏడాదికో మళ్ళీ russia మమ్మల్ని అటాక్ చేయదన్న గ్యారంటీ ఏంటి? ఒకవేళ russia అటాక్ చేయకుండా ఆపటానికి ఏం చేయాలి? దాన్నే security guarantees అంటున్నారు. సో అందువల్ల ఉక్రెయిన్కు భద్రతాపరమైన హామీలు ఉండాలి. ఉండాలి అంటే ఏంటి? హామీ ఉంటే సరిపోతుందా? అందుకొరకు ukraine అడుగుతున్నది, మాకు nato లో మెంబర్షిప్ ఇవ్వండి. nato లో మెంబర్షిప్ ఇవ్వలేకపోయినా article5 తరహా సెక్యూరిటీ గ్యారంటీ. అంటే article5 అంటే attack on any one member is attack on all members and principals. అంటే ఓ యొక్క nato సభ్య దేశం పైన దాడి జరిగినా nato లోని అన్ని సభ్య దేశాలపైన దాడి జరిగినట్టుగా భావిస్తారు. సో article5 తరహా సెక్యూరిటీ మరి russia ఒప్పుకుంటుందో తెలియదు. ఇదొక ప్రపోజల్ వస్తుంది. సో అమెరికా, యూరోప్ కలిసి మాకు భద్రత ఇవ్వాలని ukraine అంటుంది. కానీ ట్రంప్ మాత్రం మేము భద్రత బాధ్యత మాది కాదు, ukraine యూరోప్లో ఉంది, ఇది యూరోప్దే బాధ్యత, మేము కావాలంటే డబ్బులు తీసుకొని మీకు ఆయుధాలు అమ్ముతాం.
సో ఈవెన్ nato తరహా సెక్యూరిటీ కూడా ట్రంప్ అంగీకరిస్తున్నట్లేడు. ట్రంప్ ఇది యూరప్ బాధ్యత అంటున్నాడు. ఒక రకంగా దాని బిల్లంతా యూరపే చెల్లించుకోవాలి అని. ఇప్పటికే మేము $350 బిలియన్ సాయం చేసాం, అదంతా రాబట్టుకోవటానికి ఉక్రెయిన్తో మినరల్ ఒప్పందం చేసుకున్నాం. ఇక ముందు అమెరికా ఆయుధాలు ఇస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. మా దగ్గర ఉన్న ఆయుధాలు ఎవరి దగ్గర లేవు, మా దగ్గర ఉన్నటువంటి కాంపిటెంట్ వెపన్స్ ఎవరి దగ్గర లేవు కనుక ఇస్తాం. కానీ అది యూరప్ కొనుక్కొని ఉక్రెయిన్కి సప్లై చేయాలి. ఇది అమెరికా వాదన. ఆల్రెడీ యూరప్ సెక్యూరిటీనే మా బాధ్యత కాదని అమెరికా చెప్పేసి యూరప్ తన సెక్యూరిటీ పైన 5% వరకు జీడిపిలో ఖర్చు పెట్టాలని ఒత్తిడి తెచ్చింది. చాలా దేశాలు ఇప్పుడు ఆల్రెడీ మొదలు పెట్టాయి కూడా. అందువల్ల US is very clear, it is ready to help but not bear the cost. ఉక్రెయిన్కు security help చేస్తానికి సిద్ధం, కానీ దాని ఖర్చులు మాత్రం తాను పెట్టుకోవద్దు, యూరోప్ పైన వెయ్యాలి అనేది. ఇక అప్పుడు వచ్చే నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, మరి యూరోప్ ఏంటి? మరి యూరోప్ అయినా యునైటెడ్గా ఉందా? ఇప్పటివరకు ట్రంప్ వచ్చేంత వరకు అమెరికా యూరోప్ రెండు యునైటెడ్గా ఉక్రెయిన్కి సపోర్ట్ చేశాయి. ఇప్పుడు ఆల్రెడీ ట్రంప్ వచ్చాక అమెరికా యూరోప్ యూనిటీ ఆగిపోయింది. ఇప్పుడు విత్ ఇన్ the Europe అయినా ఉక్రెయిన్ సెక్యూరిటీ విషయంలో ఏకాభిప్రాయం ఉందా? అది లేదు. మళ్ళీ ఫ్రాన్స్ అండ్ యూకే ఏమో యుక్రెయిన్కు అన్ని రకాలుగా మన సహకారం ఇవ్వాలి, అవసరమైతే సైనికుల్ని కూడా పంపి ఉక్రెయిన్ భూభాగం పైన ఫ్రాన్స్ ఆ యూరోపియన్స్ బలగాలు కూడా ఉండాలి అనేది ఫ్రాన్స్ అండ్ యూకే వాదన. దీనికి ఫ్రాన్స్ యూకేతో పాటు లిథువేనియా, ఎస్టోనియా అనే బాల్టిక్ రిపబ్లిక్స్ కూడా అంగీకరిస్తున్నాయి. ఎందుకంటే అవి కూడా తమ భద్రతకు కూడా ప్రమాదం ఒకవేళ russia అగ్రెసివ్గా ఉంటే అని భావిస్తున్నాయి. ఇక కొన్ని దేశాలు ఏ రకమైన అభిప్రాయము లేకుండా న్యూట్రల్గా ఉన్నారు. సో న్యూట్రల్గా ఉన్న కంట్రీస్ కొన్నేమో ఎట్టి పరిస్థితుల్లో మనము రంగంలో ప్రత్యక్షంగా దిగకూడదు అని జర్మనీ, హంగేరీ, పోలాండ్ లాంటి దేశాలు కూడా మీకు డైరెక్ట్గా దిగకూడదు అనేటువంటి అభిప్రాయంతో ఉన్నాయి. సో ఇలా యూరప్లోనే డివిజన్ మనకు కనబడుతుంది. కొన్ని దేశాలేమో నేరుగా మన సైనికులు పంపాలని ఫ్రాన్స్, యూకే లాంటి దేశాలు ఉంటే కేవలం మన ఖర్చులు పెట్టుకోవాలి తప్ప డైరెక్ట్గా సైనికులు ఉండకూడదని జర్మనీ అంటోంది. హంగేరీ, పోలాండ్ కూడా అలాగే రిజర్వేషన్స్ ఉన్నాయి. So Europe is totally divided on providing security to Ukraine. What kind of security to Ukraine? ఇక russia ఈ లోపల ఇంకో కండిషన్ పెడుతుంది, మీరు ఏమైనా ఉక్రెయిన్ సెక్యూరిటీ గురించి చర్చించేటప్పుడు russia ఇన్వాల్వ్మెంట్ లేకుండా చేయకూడదు.
ఉక్రెయిన్కు russia నుంచి రక్షణ కల్పించే క్రమంలో russia భద్రతకే ప్రమాదం ఏర్పడకూడదు కనుక మేము కూడా అందులో ఇన్వాల్వ్ కావాలి. మరి russia ఇన్వాల్వ్ అయినప్పుడు ukraine సెక్యూరిటీ అండర్మైన్ అవుతుంది కదా అని ukraine వాదన. సో అందువల్ల ఇవాళ వార్ ఆపటానికి ల్యాండ్ స్వాప్ అంటే ukraine ఎంత భూభాగాన్ని వదులుకుంటానికి సిద్ధపడుతుంది అనే అంశం కన్నా కూడా post war security of Ukraine, who will defend Ukraine after the war, ఈ యుద్ధానంతరం ukraine ఎవరు కాపాడతారు, ukraine రక్షణకు ఎవరు హామీ ఇస్తారు అన్నదాని విషయంలో అమెరికా యూరప్ల మధ్య విభేదాలు ఉన్నాయి, విత్ ఇన్ the Europe విభేదాలు ఉన్నాయి. ఈలోగా రష్యన్ కండిషన్, మా ప్రమేయం లేకుండా మీరు ఏ రకమైన సెక్యూరిటీ అయినా ukraine కల్పిస్తే మేము అంగీకరించే ప్రసక్తే లేదు అని చెప్తున్నారు. అందువల్ల ఇది ఒక కాంప్లెక్స్ క్వశ్చన్గా మారిపోయింది యుద్ధానంతర ukraine భద్రత అనేది.